నమస్తే, Samanyudi Chethilo Samajika Asthram No.1 న్యూస్కి స్వాగతం. నేను రవీంద్ర. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడిచింది. ఈ ఏడాది పాలనపై 50-50 ఒక రకంగా చెప్పాలంటే ప్రజల్లో కాస్త అసంతృప్తి ఉంది. అలాగే కొన్ని వర్గాలకి మాత్రం సంతృప్తినిచ్చేటువంటి పరిపాలన సాగింది. అంటే ముఖ్యంగా ఏదైతే వాగ్దానాలు హామీలు ఇచ్చారో వాటిని నెరవేర్చే క్రమంలో భాగంగా కూటమి నేతలు ఫెయిల్ అయ్యారు అనేది ప్రధానంగా వినిపిస్తుంది. అయితే గత ప్రభుత్వం అనుసరించినటువంటి విధానాల వల్ల రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నమైంది, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఏదైతే ఫైనాన్షియల్ సిస్టమ్ ఉందో దానిని ట్రాక్లో పెట్టాలంటే కాస్త టైం పడుతుంది. ఏ రాష్ట్రానికి సంబంధించి కొత్త ప్రభుత్వం అయినా టైం టేకెన్ అనేది ఉంటుంది. సో ఇలాంటి సందర్భంలో ఒక రకమైనటువంటి విధానంతో మూడు పార్టీలు వెళ్తున్నాయి: తెలుగుదేశం పార్టీ, Janasena, భారతీయ జనతా పార్టీ. ముఖ్యంగా ఇక్కడ కూటమి అధికారంలోకి వచ్చింది, దానికి ప్రధానమైనటువంటి కారణం ఎవరు ఏంటి అంటే కనుక ఎవరిని అడిగినా టక్కుని చెప్తారు, Janasena వల్లే. అది కూడా pawan kalyan ఏదైతే నిర్ణయం తీసుకున్నారో నారా చంద్రబాబు నాయుడు అరెస్ట్ అంశానికి సంబంధించి ఆయన ములాఖత్ అయినటువంటి సందర్భంలో రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో మేము కూటమిగా వెళ్తున్నాం, అంటే మేము జత కడుతున్నాం, ఎక్కడా కూడా ఓటు చీలకూడదు, వైఎస్ఆర్సీపీకి అవకాశం లేదు, ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబించి పరిపాలన సాగించింది కాబట్టి మేము ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం అని చెప్పి. ఇలాంటి సందర్భంలో ఎన్నికలు జరిగాయి, మంచి మెజార్టీతో అధికారంలోకి వచ్చింది. ఇలాంటి సందర్భంలో ఎంతో మంచి వైభవం గడించినటువంటి వైఎస్ఆర్సీపీ 151 స్థానాల నుంచి 11 స్థానాలకు మాత్రం దిగజారిపోయింది. దీనికి రకరకాల ఈక్వేషన్స్, కాలిక్యులేషన్స్ అనేది మనం చూసాం. సో ఇలాంటి సందర్భంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు ఏ విధంగా ఉన్నాయనేది అర్థం చేసుకోవచ్చు. అయితే ఏడాది పాలనకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కార్యక్రమాలని నిర్వహించింది. ఇటువంటి క్రమంలో ఆ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం జనసేనాని pawan kalyan మాట్లాడారు. ఆయన చాలా అగ్రెసివ్గా మాట్లాడారు. ఆయన ఎప్పుడు కూడా మాట తీరు అదే రకంగా ఉంటుంది. అయితే ఇప్పుడు ఆయన మాట్లాడిన తీరుపై రాజకీయ వర్గాల్లో ఒక భిన్నమైనటువంటి చర్చ నడుస్తుంది. అదేంటో చెప్తాను. అయితే pawan kalyan మాట్లాడినటువంటి ప్రసంగంలో కొన్ని వ్యాఖ్యలు, కామెంట్స్ మీరు కూడా చూడండి.
వారికి కూడా బెదిరించే వాళ్ళకి ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాను, గొంతుకులు కోస్తాం, కుత్తుకలు కోస్తాం, ఇలాంటి నినాదాలకి భయపడే వాళ్ళం ఎవరూ లేము ఇక్కడ. అలాంటివన్నీ చూసే మిమ్మల్ని మీలాంటి వాళ్ళని ఎదుర్కొని ఇక్కడ దాకా వచ్చాం. ఇలాంటి పిచ్చి బెదిరింపులు కానీ, పనికి మాలిన బెదిరింపులు కానీ దయచేసి చేయకండి. తాటాక చప్పులకి ఇక్కడ ఎవరు భయపడేవారు లేరు. ఇంకా సంస్కారం ఉంది కాబట్టి, మాట మీద గౌరవం ఉంది కాబట్టి ఇంకా చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాం. కాలు కాలు మాలే మక్కిలు ఎరకొట్టు కింద కూర్చోబెడతా జాగ్రత్త. పిచ్చి వేషాలు వేయకండి ఎవరు కూడా. ఇవి సరదాగా ఉండే విషయాలు కాదు ఇవి. శాంతి భద్రతలను ఏమాత్రం క్షీణిస్తే చిన్నపాటిది కూడా సహించం. మీకు బలంగా తెలియజేస్తాం ప్రజలందరికీ కూడా. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి ఎవరు. సరదాగా లేం మేము ఇక్కడ. చాలా దెబ్బలు తిని వచ్చాం ఇక్కడ దాకా, చాలా దెబ్బలు తిని వచ్చాం. 5 స్టార్ హోటల్స్లో ఉన్నా కానీ రక్షణ లేని పరిస్థితిలో ఉండేది. రోడ్ల మీదకి లాక్కొచ్చి మహిళలను కూడా వీళ్ళు జైల్లో పెట్టిన వ్యక్తులు. అవన్నీ తట్టుకొని నిలబడ్డామంటే ఇంకా మేము సంస్కారంగా ఉండాలి, with the constitutional guidelines, within the framework of law ఉండాలి కాబట్టి చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాం. అనవసరంగా రెచ్చగొట్టకండి ఇవన్నీ ఇలాంటి మాట్లాడి. నిన్న తమిళనాడు సభలో కూడా చెప్పాను.
ఇది పరిస్థితి. అంటే ఆయనకు ఎంత మనస్తాపం, కోపం ఉందో, బాధ ఉందో తేట తెల్లగా స్పష్టమవుతుంది. దాదాపుగా వైఎస్ఆర్సీపీ నాయకులకు వార్నింగ్ ఇచ్చారు అని అనుకుంటున్నప్పటికీ రాజకీయ వర్గాల్లో ఒక చర్చ నడుస్తుంది. ఇది వారితో పాటు కూటమిలో ఉన్నటువంటి కొంతమంది నాయకులకు కూడా వర్తిస్తుంది అని. ఎందుకనంటే గతంలో జరిగినటువంటి పరిణామాలు, ఏడాదిలో జరిగినటువంటి సిచ్యువేషన్ ఏదైతే ఉందో, Janasena నాయకులను టార్గెట్గా చేసుకుని కొన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ కొన్ని కార్యక్రమాలు చేస్తుంది వ్యతిరేకంగా. ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గం కానీ ఇలాంటి సందర్భంలో జరిగినటువంటి పరిణామాలు అందరికీ తెలుసు. ఆయన ఎవరి వల్ల గెలిచారో అని వర్మ మాట్లాడటం, అలాగే దానికి స్పందిస్తూ నాగబాబు మా వల్ల గెలిచారు అనుకుంటే అది వారి కర్మ అని చెప్పి వివాదాస్పదమైనటువంటి చర్చ నడిచింది. ఆయన మాట్లాడారు, దానికి కౌంటర్గా ఈయన ఇచ్చారు. సో ఇటువంటి సందర్భంలో డిప్యూటీ సీఎం అంశానికి సంబంధించి కూడా కాస్త గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి. తెలుగుదేశం పార్టీ నాయకులు డిప్యూటీ సీఎంగా లోకేష్ను ఉండాలి, ఆయన మేము డిప్యూటీ సీఎం పదవిలో చూడాలి అని, దానికి సంబంధించి కూడా కాస్త గందరగోళ, అయోమయ, అనిశ్చితి పరిస్థితులు నెలకొన్నాయి. ఇటువంటి క్రమంలో ఆయన మాట్లాడిన తీరు కొన్ని పాయింట్స్లో వైఎస్ఆర్సీపీ నాయకులకు వార్నింగ్ ఇస్తూనే కూటమిలో కొంతమంది నాయకులకు కూడా మా పద్ధతి ఇలా ఉంటుంది, పిచ్చి పిచ్చి వేషాలేస్తే తాట తీస్తాం, మేము ఇప్పటి వరకు చీకటిలో ఉన్నాం, వెలుగులోకి వచ్చాం, ఎంతో కష్టపడితే ఈ స్థాయికి వచ్చాం అని కొన్ని మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా Janasena పార్టీని ఉద్దేశించి ఆ పార్టీ పడినటువంటి కష్టాలు కానీ, పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ ఏదైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిందో ప్రతికూల పరిస్థితులు, వాటన్నింటినీ వివరిస్తూ కూడా ఒక హెచ్చరిక, వార్నింగ్ లాంటిది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో ఆయా ప్రాంతాల్లో Janasena కు టార్గెట్గా, అంటే Janasena పార్టీలో నాయకులను టార్గెట్గా చేసుకుని కూటమిలో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ నాయకులు వారిపై దుష్ప్రచారం చేస్తున్నారు అనేది తరచూ మనం వార్తల్లో వింటున్నాం. ఇలాంటి నేపథ్యంలో ఇదొక కీలకమైనటువంటి పరిణామంగా ఒక చర్చ జరుగుతుంది. pawan kalyan ఎప్పుడూ ఆయన మెచ్యూర్డ్గా మాట్లాడతారు. ఆయన ఏది చేసినా తొందరపాటు నిర్ణయాలు అనేది ఉండవు. ఒక ప్రజాస్వామ్య వ్యవస్థ ఆ విధంగా ఆయన అడుగుజాడలు కానీ, ఆయన ప్రవర్తన కానీ, వ్యవహార శైలి కానీ ఉంటుంది అనేది మనకు తెలిసినటువంటి అంశమే. ఇటువంటి సందర్భంలో ఆయన ఖచ్చితంగా మాట్లాడినటువంటి వాటిలో కొన్ని ఇదేదో మేము కావాలని చెప్తున్నది కాదు. రాజకీయ వర్గాల్లో ముఖ్యంగా Janasena పార్టీలో కూడా జరుగుతున్నటువంటి చర్చ అంటే ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. ఎందుకంటే జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఆయన అలా మాట్లాడటం కరెక్టే. ఒకవైపు వైఎస్ఆర్సీపీ నాయకులకు వార్నింగ్ ఇచ్చారు, మీరు ఫ్లెక్సీలు పట్టుకొని నాలుక కోసేస్తాం, పీక కోసేస్తాం అంటే పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఊరుకోను, తాట తీస్తా, మక్కిలు ఇరగ్గొడతా అంటూనే కొన్ని వ్యాఖ్యలు మాత్రం ఖచ్చితంగా Janasena పార్టీ మా పార్టీ పరిస్థితి ఇది కాబట్టి మా జోలికి ఎవరూ రావద్దు అనేది కూడా ఒక రకమైనటువంటి ఇండికేషన్ ఇచ్చారు అనేది బాగా చర్చ నడుస్తుంది. ఎందుకంటే రాజకీయంలో ముఖ్యంగా రాజకీయ వర్గాల్లో ఒక రకమైనటువంటి డిస్కషన్ నడిచింది దీని మీద. దాదాపు 10 ఏళ్ళు పడినటువంటి ఏదైతే కష్టానికి శ్రమకు తగిన ప్రతిఫలం ఇప్పుడు అధికారంలో ఉంది Janasena. ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం కానీ, ఆయన వెళ్ళిన విధానం కానీ, ఆయన ఎత్తుకున్నటువంటి నినాదం కానీ ఇప్పుడు కూటమిని అధికారంలోకి తీసుకొచ్చింది కేవలం Janasena పార్టీ వల్ల. అంటే తెలుగుదేశం పార్టీ కూడా కష్టపడ్డారు, వారికి ఉన్నటువంటి చరిష్మా అది వేరు. కానీ అప్పట్లో ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఖచ్చితంగా Janasena ని తెలుగుదేశం పార్టీకి సపోర్టుగా లేకపోతే, ఆసరాగా బాసటగా నిలవకపోతే మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి ఖచ్చితంగా వచ్చేది అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. సో ఇటువంటి సందర్భంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలపై విస్తృత స్థాయిలో ఒక చర్చ అనేది నడుస్తుంది పొలిటికల్ సర్కిల్లో. ముఖ్యంగా ఆయన మాట్లాడినటువంటి విధానంపై కూడా Janasena లో జోరుగా చర్చ. ఇది మన నాయకుడు అంటే, ఎందుకనంటే ఆయన పడినటువంటి కష్టం కానీ, ఆయన పార్టీని నడిపించినటువంటి విధానం కానీ, ఆయన ఏ రకంగా అధికారం లేకపోయినా 10 ఏళ్ల పాటు ఎంతో కష్టపడ్డాడు పార్టీ కోసం, పార్టీలో ఉన్నటువంటి కేడర్ కోసం. ఎంతోమంది అసంతృప్తి నేతలు ఉన్నారు, కొంతమంది బయటికి వెళ్ళిపోయారు, బహిరంగంగానే ఆయనపై తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు, విమర్శలు గుప్పించారు. అయినా ఆయన పట్టించుకోలే. కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఉద్యమ నేతలు కూడా ఆయనపై బురద జల్లే ప్రయత్నం చేశారు. అయినా సరే నో కామెంట్, అంతే ఆయన విధానం.
ఎక్కడా కూడా ఆయన మాట్లాడాల సీరియస్గా కానీ అగ్రెసివ్గా కానీ. మేము అధికారంలోకి రావాలనుకున్నాం, ఎక్కడా కూడా ఓటు చీలకూడదు, మేము అదే విధానంతో వెళ్తున్నాం అని చెప్పి ఆయన చెప్పారు. సో ఇటువంటి సందర్భంలో ఆయన చేసినటువంటి కామెంట్స్ దాదాపుగా కాపు సామాజిక వర్గంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలకు కూడా వర్తిస్తుంది. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ వారికి కూడా వర్తిస్తుంది. అట్ the same time వైఎస్ఆర్సీపీకి కూడా చాలా సీరియస్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. లా అండ్ ఆర్డర్ విషయంలో మీరు జోక్యం చేసుకొని పిచ్చి పిచ్చి వేషాలేస్తే చూస్తూ ఊరుకోం, మక్కిలు ఇరగ్గొడతాం, తాట తీస్తాం అని చెప్పి చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. మొత్తానికైతే ఆయన 1 ఇయర్ పాలన సందర్భంగా పూర్తయిన సందర్భంగా ఆయన మాట్లాడినటువంటి విధానంపై రాజకీయ వర్గాల్లో ఒక రకమైనటువంటి ఆసక్తికరమైనటువంటి చర్చ నడుస్తుంది. ఈ టాపిక్పై మీ విలువైనటువంటి అభిప్రాయాలు, సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.